Hi friends, Srinulachavaa vlog. ఈరోజు వచ్చేసి మా మిస్సెస్ ఏం చేస్తుందో అడుగుదాము.
ఆడుకుంటున్నా అబ్బా.
గేమ్ ఆడక్. మా పాప వచ్చేసి కంటిన్యూగా నిన్న నైట్ మొదలు పెడితే ఇప్పటిదాకా చూస్తుందా? నైట్ పండదా లేదా?
అబ్బా పండుకుందిలే.
అనుకమ్మా. ఇక ఫోన్ పెడితే తెల్లరిదాకా చూస్తుంది. ఇక బొమ్మలు చూడమంటే తెల్లదాకా చూస్తుంది. చెప్పు, నువ్వేం చేస్తున్నావు?
ఏం లేదు, ఇప్పుడే తిన్నా, నీళ్ళు పట్టినా కూర్చున్నా, తిన్నా.
తిన్నావా మరి? తిన్నావా? ఓకే. ఏం చేస్తున్నావు మరి? చూడు, ఏం కర్రీ చేస్తున్నావు
చేసి క్యాబేజ్ క్యాబేజ్
చూపి మరి. ఏం కర్రీ చేసినావు చూపి చూపి.
చూపిసప్ప.
అంటే నువ్వు ఎలా చేస్తావు అనేది ఒక్కసారైనా చూడాలి కదా, మా వ్యూవర్స్ అందరు చూడాలనుకుంటున్నారు.
అబ్బో
ఒక్కసారి చూపి.
అబ్బో, ఈ Cabbage curry,
ఏం చేసావు? Cabbage curry, okay, nice.
ఇది టమాటా రసం
టమాటా రసం, ఓకే. మొత్తం ఓపెన్ చేయి టమాటా రసం. ఓకే. ఊరికి టమాటా రసం పుట్టిదానికా?
పొట్టిదానికి,
పుట్టిదానికి మనం కర్రీస్ వేయచ్చు కదా, తినిపి అలవాటు చేయాలా.
అది తింటలేదు కదా. ఇది రైస్, ఇది రైస్.
ఓ కుండి తిన్నట్లున్నారు కదా మంచిగా, నువ్వు తినలే?
నువ్వే తిన్నావు, నేను కొంచెమే తింటానబ్బా.
సరే, ఓకే. రసం వచ్చేసి పాపక? పాప ఓన్లీ రసమేనా?
రసం, ఎగ్.
బ్రాహ్మణి పాపనా మన పాప?
ఎగ్ తింటది. తిన్నావా ఎగ్?
అన్నా అరే ఎగ్ తింటావా?
ఎగ్స్ తెస్తా అన్నావు కదా. అవునా?
ఎగ్స్ తింటుంది.
ఎగ్స్ తెస్తా ఆమ్లెట్ చేయన్నావు కదా.
ఎగ్స్ వచ్చేసి ఆమ్లెట్ చేద్దాం అనుకున్నా కానీ నిన్న నైట్ తిన్నాం కదా, ఎందుకు ఎగ్స్ ఎగ్స్ అని ఎందుకు తీసుకురాలేదు, లేకపోతే పట్టుకొస్తుండే.
అవును మరి. పిండి వద్దా?
ఏం పిండి
బాలామృతం.
ఎవరికి పుట్టిది కనుక తింటావారా? పిండి తింటావారే అమ్మలు? మా పాప ఒకసారి హాయ్ అని అడుగుదాం. హాయ్ చెప్పురా కన్నా. అరే హాయ్ చెప్పు, హాయ్ చెప్పురా, బొమ్మలు తీసేస్తా మరి. చెప్పాను, నువ్వు చెప్పు.
హాయ్ చెప్పు.
ఓకే ఓకే, thank you కన్నా. ఇంకా చెప్పు. గువ్వ,
ఇంకో కొంచెమేనా?
GUVA గువ్వ చెప్పు. బాలామృతం తిని నువ్వు తింటున్నావా? నువ్వు తినొద్దు కదా బాలామృతము, పాపకి తింటది. అయితే ఇక పని అంతా చేసుకున్నది, మొత్తం పని చేసుకున్నది.
నీళ్ళు వస్తున్నాయి ఇంకా.
ఈరోజు గుడికి మన దేవుళ్ళకి దీపం పెడతావా లేదా?
పెట్టింది పొద్దున మీ అమ్మ.
అమ్మ పెట్టింది. నువ్వెప్పుడు పెడతావు మరి?
నేను మంగళవారం.
మంగళవారం మంగళవారం పెడతావా? ఓకే, అలా పెట్టేసేయండి. తిను మరి, నువ్వే తిను మరి బాలామృతం.
నాకొద్దు.
వద్దా?
అరే నువ్వు తినరే, బాలామృతం తినరే అన్నా, నువ్వు తిను, లేకపోతే ఇగో మీ అవ్వ తింటుంది,
తింటది. నాకొద్దు. అమ్లో ఇక వేసిన.
తిను. అయితే మా పాపకి బాలామృతం ప్లస్ అంగన్వాడీలో ఇస్తారు, అదైతే తింటుంది. ఇక మనము బయట తెచ్చింది తింటుంది, కానీ బాలామృతం ఎందుకంటే స్వీట్ ఉంటుంది కాబట్టి పాపకు చాలా ఇష్టము కదా.
మళ్ళీ కొన్ని స్వీట్లే తింటుంది, ఎక్కువ స్వీట్లు తినదు. స్వీట్ కూడా కొంచెమే ఏదన్నా ఒకటే తింటుంది, నచ్చితేనే తింటుంది, లేకుంటే తినదు.
ఏది ఏ స్వీట్, ఏం స్వీట్ తింటుంది?
అది స్వీట్ తక్కువనే, Dairy Milk, 5 Star chocolate తింటుంది
dairy స్వీట్ తక్కువనే తింటుందా? ఓకే, స్వీటు తినొచ్చు కానీ ఎక్కువ తినొద్దు, తక్కువ తింటే ఏం కాదు.
తక్కువ. నీ బండి వాష్ చేసిన
కడిగినావా? మోటార్ వేసి ఆన్ చేసి కడిగితే మొత్తం డస్ట్ అంతా పోతుంది బండికి.
మరి కడుక్కో.
పెట్టు, మోటార్ పెట్టి పైప్ పెట్టేసి కడిగేసి మళ్ళీ రేపు అన్న అట్లా అట్లా కడిగేసి, ఓకేనా?
ఇప్పుడు ఏం కడుగు ఇక చెట్లకి వేసిన వాటర్ చూద్దామని.
ఇప్పుడు ఏం చేస్తున్నావు చెట్లకు?
తిను తిను. నచ్చావనా వన్నదాడ
ఈ చెట్లు ఏంది మొత్తం కట్ చేసినట్టున్నావు, మొత్తం
తీసేసిన.
తీసేసావా? అయితే ఇది మా మిస్సెస్ వాళ్ళ తోట, మా మిస్సెస్ తోట అనమాట, చిన్న తోట. ఇగో ఇది ఏం చెట్టు?
ఇది గులాబీ చెట్టు
గులాబీ చెట్టు, ఇది మల్లెపూ చెట్టు, మందారం చెట్టు, ఇది మల్లెపూ చెట్టు, మల్లెపూ చెట్టు, ఇది కనకాంబరాల చెట్టు, ఇది
కాదు, మందారం. అది అది మల్లెపూ చెట్టు, అది పిచ్చి చెట్టు,
పిచ్చి చెట్టు. ఇంకా 2-3 ప్లేస్ ఉన్నాయి కదా, ప్లేస్లో పెట్టుకో మంచిగా. చామంతి చెట్టు, ఇక్కడ పుదీనా చెట్టు, ఈరోజు కొత్తిమీర చెట్టు, టమాటా చెట్టు, వంకాయ చెట్టు, అన్ని కూరగాయలు పెట్టేసాయి.
చామంతి చెట్టు ఇట్లుంది. అగో పుదీనా ఉంది, అగో పుదీనాలు ఉంది చూడగో. చి ఇంకా లేదు.
మరి ఇది చిన్న తోటనా ఇది? అయితే ఈరోజు ఇదైతే మా పాపది, మా మిస్సెస్ వచ్చేసి చిన్న తోట అనమాట. ఇది ఈ తోటలో చిన్న చిన్నగా పెట్టుకున్నది, కొన్ని కట్ చేసుకున్నది అనమాట. ఇవన్నీ కట్ చేసింది. ఇక నీళ్ళు వచ్చేసి మళ్ళా చెట్లకు కూడా నార్మల్ నీళ్ళు పడతలేదు, బోరు నీళ్ళు కూడా పెట్టేదనమాట చెట్లకి. మినిమము మంజీరా నీళ్ళు పెడుతుంది అనమాట. బోరు నీళ్ళు కూడా పెట్టవు కదా చెట్లకి,
పెట్ట.
ఓన్లీ మంజీరా వాటరేనా? చూసినావా? అసలు మా మిస్సెస్ చెట్లకు కూడా మంజీరా వాటర్ పెడుతున్నది. ఈ మంజీరా వాటర్కి చెట్లు ఇంకా తాజాగా వస్తుందమ్మా. మరి ఏ నీళ్ళైనా ఒకటే కానీ మా మిస్సెస్ మంజీరా నీళ్ళు పెడుతుంది. ఇంకా మరి ఆ చెట్టు ఎందుకు మరి అంతగానో కట్ చేసినావు కిందికి?
ఏ ఎందుకు మస్తు అవి ఉన్నాయి బొంద పురుగులు ఉన్నాయి.
దేనికి యూజ్ కదా?
అది ఆ చెట్టు వీకేసింది, ఈ చెట్టు వీకేసింది, ఈ చెట్టు వీకేసినాం.
ఎవరు వీకేసి ఫస్ట్?
ఫస్ట్ ఈ ఆంటీ వీకేసింది, పీకేయగానే నేను కూడా వీకేసిన.
ఎందుకు
ఎందుకు మరి అన్ని బొంత పురుగులు ఉన్నాయి
బొద్ద పురుగులు ఎందుకున్నాయి?
ఈ చెట్టు.
చూసినా బొద్ద పురుగులు? చెట్లు ఎప్పుడైనా కానీ చెట్లు నరకొద్దు అనమాట. మనకు ఆక్సిజన్ వచ్చేదే చెట్టు నుంచి అనమాట.
వదిలేసే పైపు మొత్తం తాగుతుంది. 4 రోజులే చెట్టుకి నీళ్ళు పట్టక. 4 రోజుల నుంచి మొత్తం చెట్లన్నీ ఎండిపోతున్నాయి. వదిలేసి
4 రోజులకు ఎక్కువ అయిపోయింది.
వదిలేసి మంచిగా చెట్లకు తాగేస్తుంది. అది మనం ఊరు మోటార్ వేసినాం అనుకో 2 నిమిషాలు ఫుల్ అయిపోతుంది, తాగేస్తుంది కదా. ఎందుకంటే బోర్లో వచ్చే వాటర్ స్పీడ్ వస్తుంది. స్నానం చేపిస్తున్నా చెట్లకి,
దుమ్ము ఉంది అంత చెట్లకి.
చెట్లకు కూడా స్నానం చేపిస్తుంది ఫ్రెండ్స్. 2 రోజులకు ఒకసారి స్నానం చేపిస్తుంది. అట్లా మొత్తం ప్రెషర్ కొట్టి స్నానం చేపిస్తుంది. ఇంకా సబ్బు కూడా పెట్టరాదు,
చెట్టుకి సబ్బు పెట్టడానికి రాదు,
సబ్బు షాంపూ వేసి పెట్టేసి.
అంత దుమ్ము ఉంది.
దుమ్మున కరెక్టే కానీ దుమ్ము సామాన్యంగా పోదు కదా. ఇంత సరుపు షాంపూ డవ్వు సంతూర్ సబ్బు
<laughs>
నీట్గా అడుగు,
కడుగుతా.
సరేనా? నీ కింద ఏమన్నా
చేపించిన ఇంకేం చేపియాలి?
సబ్బు పట్టుకురామంటది.
సబ్బొద్దు,
మరి అవి ఎట్లా పోతాయి మరి? స్నానం చేయించావు కరెక్టే కానీ దుమ్ము ఎట్లా పోతుంది?
పోయింది. స్నానం చేపిస్తే అయిపోయా.
ఓకే ఫ్రెండ్స్, ఇది vlog friends. Please subscribe to my channel Srinulachavaa Vlogs. Bye friends, bye.
Bye.